తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కష్టించే పారిశుద్ధ్య కార్మికుల సేవలు అభినందనీయమని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హామీనిచ్చారు. మెరుగైన ఆరోగ్యం కోసం మున్సిపాలిటీ నుంచి అవసరమైన సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. పట్టణ కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో సోమవారం పారిశుద్ధ్య కార్మికుల సమావేశం నిర్వహించారు. కార్మికులకు ప్రమాద బీమా పత్రాలను మంత్రి నాదెండ్ల మనోహర్ అందజేశారు. మున్సిపాలిటీలో పనిచేస్తున్న మూడు వందల పారిశుద్ధ్య కార్మికులకు భరోసా కోసం బీమా కల్పించినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. తన సొంత ఖర్చులతో ఒక్కొక్కరికి ఐదు లక్షల నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ ప్రమాద బీమాను కల్పించామని తెలిపారు. పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య పరిరక్షణ తన ధ్యేయంగా చెప్పారు. ఆరోగ్యం విషయంలో ఏ చిన్న ఇబ్బంది కలిగినా ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లాలని చెబుతూ అక్కడ సరిగ్గా చూడకుంటే వెంటనే తనకు ఫిర్యాదు చేయాలని కోరారు. tenali వైద్యశాల సేవలను మరింత బలోపేతం చేస్తామని అన్నారు. మురుగు కాల్వల ఆధునికీకరణ, చెత్త సేకరణలో కొత్త మార్పులు తీసుకువస్తున్నామని సిబ్బంది కూడా సహకరించాలని కోరారు. రాష్ట్రంలోని కోటి నలభై రెండు లక్షల తెల్ల రేషన్ కార్డుదారుల కోసం ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల వరకు వైద్య సహాయం అందించేలా కొత్తగా పథకాన్ని తీసుకువస్తున్నట్లు చెప్పారు. త్వరలో అమలు కానుందని తెలిపారు. సభకు అధ్యక్షత వహించిన మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య పరిరక్షణకు మున్సిపాలిటీ అండగా ఉంటుందని చెప్పారు. కార్మిక సంఘాల నాయకులతో మాట్లాడి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్, ఆరోగ్య అధికారి డాక్టర్ యేసుబాబు, మండల తహసీల్దార్ K V Gopalakrishna, Tenali D S P B Janardhanarao, national insurance company manager Rajendra Chowdary పాల్గొన్నారు.
ఎందుకంటే ఏ మున్సిపాలిటీ అయినా పౌరులకు సేవ అందించాలన్నప్పుడు ప్రథమంగా నిలబడేది మీరే. మీరే పాపం ఉదయం నాలుగింటి నుంచే కష్టపడి పనిచేసి ఆ పట్టణానికి మంచి పేరు వచ్చే విధంగా, అక్కడ ఉన్న పరిస్థితులు బాగలేకపోయినా మీ వృత్తి కోసం మీరు కష్టపడి, కుటుంబాల్లో కూడా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు అన్నీ ఒక ఓపికతోటి తెనాలికి మంచి పేరు రావాలని మీరు చేసిన కృషి మనస్ఫూర్తిగా మేము ఎప్పుడు కూడా మర్చిపోలేము. ధన్యవాదాలు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా. అయితే ఆ డబ్బు ఎంత అనేది ఇంపార్టెంట్ కాదు, బీమా పథకం ద్వారా ఒక భరోసా. ఖచ్చితంగా మీకు ఆరోగ్య సమస్యలు వచ్చినా లేకపోతే మీ కుటుంబంలో ఎవరు కూడా భయపడకుండా, మనకి ఇందాక సోదరుడు చెప్పాడు ఈఎస్ఐ ప్యానల్ చేయాలి మన హాస్పిటల్ అని. ఖచ్చితంగా నేను అదొక టాస్క్గా తీసుకుని మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. తెనాలిలోనే మనం ఒక మంచి హాస్పిటల్ ఎంపిక చేసుకుని మన ప్రభుత్వ ఆసుపత్రిని కూడా మనం చాలా అప్గ్రేడ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా అన్ని పరికరాలన్నీ తీసుకొచ్చి ఇంప్రూవ్ చేస్తాం. మీరు దూర ప్రాంతాలకు వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే మనం ఆ అవకాశం కల్పించే విధంగా చేద్దాం. దాంతోపాటు మీకు మెరుగైన ఆరోగ్యం ఉండాలి అంటే కొన్ని పాటించాలి మేము కూడా మున్సిపాలిటీ నుంచి. సో డెఫినెట్గా మీకు యూనిఫామ్స్ కానివ్వండి, మీకు జాకెట్స్ కానివ్వండి, బూట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు అంటే నిబంధనలు ఉన్నాయని మనం అనుకుంటే అది నా మాత్రమే జరిగిపోతుంది. నిబంధనలతో సంబంధం లేకుండా మానవతా దృక్పథంతో మీరు చేసే ప్రతిరోజు మీ కార్యక్రమాల్లో, మీ పనిలో మేము కూడా అందులో భాగస్వాములుగా ఉండి ఖచ్చితంగా మీకు అండగా నిలబడడానికి కోసం చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం ఇది. మన tenali మున్సిపాలిటీలో ఖచ్చితంగా ఏ కార్యక్రమం చేసినా భవిష్యత్తులో మనం కలిసే ఉందాం. మీ సమస్యలు మా సమస్యలే. మీ ఇందాక చెప్పారు మీరు మా కార్మిక నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడమని. తప్పకుండా నేను వచ్చే రెండు మూడు రోజుల్లో మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు తెనాలికి డెఫినెట్గా నేను వాళ్ళని పిలిపించుకుని మీ సమస్యలు ఏంటో వాటిపైన అవగాహన తెచ్చుకుని తప్పకుండా చైర్పర్సన్ గారి సహాయంతో, మన కౌన్సిలర్ల సహాయంతో మీకు అందించాల్సిన ఒక చిన్న వెసులుబాటు, ఒక భరోసా నూటికి నూరు శాతం మన మున్సిపాలిటీ నుంచి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటామనే సందర్భంగా తెలుపుకుంటూ కార్యక్రమంలో మీరు హాజరైనందుకు, ఈ అవకాశం నాకు మీరందరూ కల్పించినందుకు మనస్ఫూర్తిగా నేను మీకు కృతజ్ఞతతో నమస్కారం చెప్తున్నాను.
ఎంత బాగా చేస్తున్నావో మీ ఆరోగ్యం కూడా మేము అంత చూసుకోవాలి కాబట్టి మేము సంవత్సరంలో మీ బట్టలు కానివ్వండి, చెప్పులు కానివ్వండి, ఇలాంటి వగైరా వగైరా మీ హెల్త్ క్యాంపులు కూడా పెట్టి జాగ్రత్తలు వివరిస్తున్నాం. అదేవిధంగా మీరు కూడా చాలా చక్కగా వార్డు ప్రారంభంలో శానిటేషన్లు చాలా మెరుగుపడింది. అలానే మంత్రి వారు అన్నట్టుగానే మీ ఆరోగ్య బీమా పథకాన్ని తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. అలానే రాబోయే రోజుల్లో ఇంకా tenali పట్టణాన్ని మనం మరింతగా అభివృద్ధి వైపు తీసుకెళ్లాలని కోరుకుంటూ మన శానిటేషన్ కూడా ఇంకా మెరుగుపడాలని.
మన tenali మున్సిపాలిటీ అందరి మన్ననలు పొందిన సందర్భం నాకు బాగా గుర్తు. మరి ఈ రోజున మీ అందరికీ ఇన్సూరెన్స్ చేయించాలని సార్ సొంత ఖర్చుతో మరి మీ అందరికీ కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం, సార్ సార్కి మనం అందరం కృతజ్ఞతాపూర్వకమైన కరతాళ ధ్వనులతో మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చిన్న ఏదైనా మనం ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాలంటేనే చాలా ఆలోచించే పరిస్థితుల్లో మరి మన మంత్రివర్యులు ఎప్పుడు మీ సంక్షేమం కోరుకుంటూ తదనుగుణంగా మీ సంక్షేమంతో పాటుగా tenali ప్రజల సంక్షేమం, మీరంటే ఎవరంటే మీరు మరి ప్రజలు వాళ్ళ ఆరోగ్యం కాపాడే వ్యక్తులు. మీరు మరి చుట్టూ ఉన్న చెత్త చెదారం అంతా పొద్దున్న లేస్తే పరిగెడతా మీరు చేసే చర్యలన్నీ గమనిస్తూ ఉంటాం ఎప్పుడు కూడా మేము.